ఈ మధ్య కాలంలో బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన ఆర్టిస్టులు ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురవుతున్న సంఘటనలు అందరినీ కలవరపెట్టాయి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ మధ్య కాలంలో జరిగిన సంఘటనే అని చెప్పాలి. సీరియల్ యాక్ట్రెస్గా అలరించిన పవిత్ర జయరాం ఆమె ప్రయాణిస్తున్న కారు ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురై ఆమె అక్కడికక్కడే కాలం చేసిన నేపథ్యం. అయితే ఈ ఘోరమైన సంఘటనని పూర్తిగా మరువక ముందే ఇంకొక దారుణం చోటు చేసుకుంది. బుల్లితెరపై కమేడియన్గా తన కెరియర్ని ప్రారంభించి మంచి గుర్తింపు సంపాదించుకున్న జబర్దస్త్ కమేడియన్ పవిత్ర ఆమె ప్రయాణిస్తున్న కారు ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురై కారు నుజ్జు నుజ్జైన పరిస్థితి. పైగా ఇదే విషయాన్ని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎంతో ఎమోషనల్ అవుతూ ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ పూర్తి ఆందోళనకి గురిచేస్తోంది. ఇక పవిత్రనే తన విషయాన్ని ఇక స్వయంగా పవిత్రనే మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో ఓటు వేయడం కోసం ఆమె తన పిన్ని వాళ్ళ పిల్లలతో కలిసి తన సొంత ఊరికి తన కారులో వెళ్ళిందట. నెల్లూరు దాటిన తర్వాత ఉప్పలపాడుకు చేరుకున్న సమయంలో ఎదురుగా వస్తున్న వెహికల్ని తప్పించబోయి వాళ్ళు ప్రయాణిస్తున్న కారు గోతిలోకి దూసుకుని పోయిందట. దాంతో కారు ముందు భాగం అంతా నుజ్జు నుజ్జు అయిపోవడం, పైగా కారులో ఉన్న వాళ్ళందరికీ కాసేపటి వరకు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని అయోమయ పరిస్థితుల్లో పడిపోయామని, పై ప్రాణాలు పైనే పోయినట్లు అనిపించింది. కాకపోతే కారులో ఉన్న మా ఎవ్వరికీ ఏమీ కాలేదు. పైగా నాతో పాటు మా పిన్ని, అందులోనూ ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. మా పిన్ని వాళ్ళ పిల్లలు మొట్టమొదటిసారిగా నేను కొత్త కారు కొన్నానని నాతో పాటు కలిసి కారులో ప్రయాణం చేయటం జరిగింది. అంతేకాదు, నేను కారులో కూర్చున్నప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకున్నాను కాబట్టి ఘోరమైన ప్రమాదం నుండి తప్పించుకున్నాను. లేకపోతే మా పరిస్థితి ఎలా ఉండేదో అంటూ, పైగా అక్కడ ఉన్న వాళ్ళందరూ నేను కమేడియన్ అని గుర్తుపట్టినప్పటికీ ఏ ఒక్కరూ కూడా కనీసం మమ్మల్ని కారులో నుంచి బయటకు తీయడానికి సహాయం కూడా చేయలేదు. పైగా ప్రతి ఒక్కరూ ఫోటోలు వీడియోలు తీశారే తప్ప అంటూ తాను ఆ పరిస్థితి నుండి కోలుకోవడానికి చాలా టైం పట్టిందని, రోజంతా షాక్లోనే ఉండిపోయానని, దాన్నే గుర్తు చేసుకుంటూ పదే పదే కన్నీరు మున్నీరు అయ్యాను అంటూ ఆ సంఘటన గురించి తేరుకోలేక ఆవిడ షేర్ చేసిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అయింది. ఇక ఎప్పుడైతే జబర్దస్త్ పవిత్ర తన కారు ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురయ్యింది అని చెప్పిందో, ఇక ఆవిడ ఫాలోవర్స్, అభిమానులు పవిత్ర ఎలా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్య కాలంలోనే ఘోరమైన రోడ్డు ప్రమాదం జరిగిన కారు సంఘటనలో సీరియల్ యాక్ట్రెస్ పవిత్ర జయరాం కన్నుమూసిన నేపథ్యం. ఆ షాకింగ్ సంఘటన నుండి తేరుకోకముందే బుల్లితెరపై ప్రసారమవుతున్న జబర్దస్త్ షోతో లేడీ కమేడియన్గా తనదైన కామెడీ టైమింగ్తో మనలందరినీ జబర్దస్త్ కమేడియన్ పవిత్ర కారు ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురైంది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.